ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవాలి, ఏ దశ అంతర్దశల్లో వీళ్ళకి మ్యారేజ్ అవుతుంది అనే విషయాలతో పాటు గోచారం, ఇప్పుడు డైలీ లైఫ్లో జరిగే గ్రహాలు, సంవత్సర ఫలితాలు వీటిని ఉపయోగించి గోచార గ్రహాలను ఉపయోగించి మ్యారేజ్ టైము ఎలా తెలుసుకోవచ్చు, అలాగే దీంతో పాటు అన్నీ బాగున్నా సరే మ్యారేజ్ డిలే అవ్వడానికి కారణం ఏంటి, చాలా వరకు మ్యారేజ్ డిలే అవ్వడానికి అసలు కారణాలు ఏంటి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి కర్కాటక లగ్నం జాతకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశి అంటే ఒక సిక్స్టీ పర్సెంట్, లగ్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశుల్లో జన్మించిన వాళ్ళకి మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? చాలామంది అడిగే క్వశ్చన్లు ఏంటంటే నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారేజ్ డిలే అయిపోతుంది అంటారు. వీళ్ళకి అసలు ఎప్పుడు మ్యారేజ్ అవుతుంది, వ్యక్తి వ్యక్తిగత జాతకంలో ఏ దశలో అంతర్దశలు వచ్చినప్పుడు మ్యారేజ్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మ్యారేజ్ అనేది ఏడో స్థానాధిపతి మీద ఆధారపడుతుంది, చాలామందికి తెలుసు. అయితే ఏంటంటే ఏడో స్థానం ఏం చూపిస్తుందంటే ఒకటో స్థానం మనం అనమాట. ఏడో స్థానం అనేది మనకు వచ్చే పార్ట్నర్, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు ఎలా ఉంటారని చెప్తుంది అనమాట. వాళ్ళతో ఎంత సంతోషంగా ఉంటాం అనేది తొమ్మిది, వాళ్ళతో ఎంతవరకు సంసార జీవితం అనేది ఉంటుందనేది పన్నెండు. కాబట్టి ఒకటి ఏడు తొమ్మిది పన్నెండు స్థానాధిపతుల యొక్క దశలు అంతర్దశల్లో ఎక్కువగా మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే మీరు ఎప్పుడైనా సరే జాతకంలో దశలు అంతర్దశలు మూడు భాగాలు తీసుకోండి. దశ, అంతర్దశ, విశోంతరి దశ. ఈ దశ, అంతర్దశ, విశోంతరి దశలో గనక ఒకటో స్థానాధిపతి అయిన చంద్రుడు, ఏడో స్థానాధిపతి అయిన శని, తొమ్మిదో స్థానాధిపతి అయిన గురువు, పన్నెండో స్థానాధిపతి అయిన బుధుడు, వీళ్లలో ఏ ఇద్దరు ఉన్నా, లేకపోతే వాళ్లే రెండు సార్లు ఉన్నా, వాళ్లే మూడు సార్లు ఉన్నా, లేకపోతే ముగ్గురు ఉన్నా చాలా వరకు ఆ దశ అంతర్దశల్లో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే పన్నెండేళ్ళకి పదమూడేళ్ళకి ఇలా వచ్చినప్పుడు మ్యారేజ్ అయిపోతుందని సిల్లీ క్వశ్చన్స్ అడగకూడదు. మీరు చాలా వరకు ఒక యుక్త వయసు వచ్చింది, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఏళ్ళు దాటిన కాడి నుంచి చాలా వరకు మ్యారేజ్ టైం వచ్చినప్పుడు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు చంద్రుడు అంతర్దశలో గురువు క్షమించాలి శని, చంద్రుడి యొక్క దశలో శని అంతర్దశ వచ్చినా, లేకపోతే గురువు అంతర్దశ వచ్చినా, లేదా బుధుడు అంతర్దశ వచ్చినా, లేకపోతే చంద్రుడిలో బుధుడు గురువు దశ విశ్వంతరి దశల్లో ఉన్నా అనమాట. ఈ దశ అంతర్దశ విశ్వంతరి దశలో ఈ నాలుగు గ్రహాల్లో కనీసం రెండు మూడు ఉన్నప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఏంటంటే ఇవి కన్వెన్షనల్ మ్యారేజ్ అనమాట. అంటే అరేంజ్డ్ మ్యారేజ్, రాహు కేతులు ఉన్నప్పుడు కొంతవరకు లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ గ్రహాల కాంబినేషన్ ఉన్నప్పుడు ఒకవేళ మీరు ఇష్టపడి చేసుకున్నా ఇష్టపడి చేసుకోకపోయినా అది మాత్రం కొంతవరకు అరేంజ్డ్ మ్యారేజ్ అవుతుందండి. వాళ్ళని ఒప్పించుకుని చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఒకటి అనమాట. ఇక రెండోది ఏంటంటే మీకు సప్తమాధిపతి శని కాబట్టి ఏ గ్రహాల యొక్క దశలు జరుగుతున్నా అంతర్దశలో శని వచ్చినప్పుడు చాలా వరకు సప్తమాధిపతి వచ్చినప్పుడు మ్యారేజ్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళకు కూడా ఆ టైంలో మ్యారేజ్ అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా చాలామంది మనం చూస్తూ ఉంటాం, నేను అనుకోలేదండి సడన్గా ఒక రెండేళ్ళలాగా చేసుకుందాం అనుకున్నాను, ఒక సంవత్సరం ఆగి చేసుకుందాం అనుకున్నాను, సడన్గా మ్యారేజ్ అయిపోయింది అని చెప్తూ ఉంటారు. ఇలా మీరు ఊహించకుండా మ్యారేజ్ అయ్యే టైము ఏంటి అంటే ఇక్కడ వ్యక్తిగత జాతకంలో ఏడో స్థానంలో స్థానాధిపతితో సంబంధం లేదు, ఏదైనా గ్రహం ఉంటే ఏడో స్థానంలో ఏదో ఒకటి రవి అవ్వచ్చు, బుధుడు అవ్వచ్చు, శుక్రుడు అవ్వచ్చు, మూడు ఉండాలని కాదు, ఎవరో ఒకలే లేకపోతే ఇద్దరు ఎవరైనా పర్లేదు, ఎంతమంది ఉన్నారని కాదు. ఆ గ్రహాలకు ఏ నక్షత్రంలో ఉన్నాయో ఆ నక్షత్రాధిపతి అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఇది మకర రాశి అయింది, ఇందులో ఏదైనా ఒక నక్షత్రం తీసుకుందాం, ఆ నక్షత్రానికి అధిపతి ఉంటాడు కదా, ఆ నధిప అధిపతి అయిన గ్రహం, ఆ గ్రహం యొక్క అంతర్దశ ఏదైతే వస్తుందో ఆ అంతర్దశలో లాస్ట్కి వచ్చేసరికి మిడిల్లోనే ఎప్పుడోసారి అనుకోకుండా ఏదో సంబంధం వచ్చేయడం, సడన్గా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుంటుంది అలా బాగుంటుంది అనడం, సడన్గా మ్యారేజ్ అయిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఈ మ్యారేజ్ మీరు ఊహించుకో ఊహించినట్టుగానే ఉంటుంది. తర్వాత బాగుంటుందంటే ఖచ్చితంగా బాగుంటుంది, అదేం లేదు. ఈ రోజుల్లో ఎవరు బాగున్నారు కనుక కానీ చాలా వరకు ఆ టైంలో ఖచ్చితంగా మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇది పర్ఫెక్ట్ సడన్గా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ వీడియోలో గోచార రీత్యా మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవాలి.
చాలా వరకు మనకు చెప్తారు ఏలినాటి శని ఉంది, లేకపోతే గురువు మంచి స్థానాల్లో ఉన్నాడు, బాగాలేదు, రాహుకేతువులు ఎలా ఉన్నారని సంవత్సర ఫలితాలు, నెల ఫలితాలు ఎలా చెప్తూ ఉంటారు. ఇలా గోచార గ్రహాల నుంచి ఉపయోగించి మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవాలి అంటే ఎక్కువగా రాహుకేతువులు కూడా మ్యారేజ్ టైం డిసైడ్ చేస్తారు. ఎవరికైతే ఈ కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి మీ కర్కాటక రాశిలో రాహు ఉండి ఏడో స్థానం అయిన మకర రాశిలో కేతు ఉన్నా, లేదా రివర్స్లో ఉన్నా, ఇక్కడ రాహు ఉండి ఇక్కడ కేతు ఉన్నా, గోచార రీత్యా పర్మనెంట్గా జాతకంలో కాదు గోచార రీత్యా ఉన్న వాళ్ళకు కూడా ఆ టైంలో పద్దెనిమిది నెలలు ఉంటారు కదా, ఆ టైంలో నాలుగైదు సంబంధాలు అలా ఎతికి ఎతికి మ్యారేజ్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మూడు పదకొండు స్థానాల్లో అంటే ఏంటంటే మీకు కన్యారాశిలో రాహు కానీ పదకొండో స్థానమైన వృషభ రాశిలో కేతు ఉన్నా, లేదా వీళ్ళు ఇక్కడ కేతు ఉండి ఇక్కడ రాహు ఉన్న మూడు పదకొండు స్థానాల్లో రాహు కేతు ఇంటర్చేంజ్ అయినా చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక గోచారంలో లగ్నాధిపతి, మీ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో చంద్రుడు ఏడో స్థానం, చంద్రుడు రెండున్నర రెండున్నరలో మారిపోతాడు కాబట్టి ఆ టైంలో కూడా సడన్గా మ్యారేజ్ గురించి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు ఏడులో ఉన్నప్పుడు ఒకటో స్థానంలో ఉన్నప్పుడు మ్యారేజ్కి డెసిషన్ తీసుకుంటే ఆ మ్యారేజ్ ఫ్రూట్స్ని ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు మెయిన్గా ఏంటంటే గురువు వివాహ కారకుడు, వివాహానికి సంబంధించి గురువు ఎక్కువగా దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రుడు కూడా వివాహ కారకుడు అయిపోయినప్పటికీ కూడా ఎక్కువగా గురువు గోచారం బాగున్నప్పుడు వివాహం చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. మీకు వ్యక్తిగత జాతకంలో గురువు అనుకూలంగా ఉండాలి. ఇది ఎలాగంటే గురువు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పద్నాలుగున మీకు మిథున రాశిలోకి వస్తాం. మిథున రాశిలో అంటే పన్నెండో స్థానంలోకి వస్తున్నాడు. ఈ పన్నెండో స్థానంలో ఉన్న గురువు గనక మీ యొక్క ఐదో స్థానాన్ని కానీ, మీ యొక్క ఏడో స్థానాన్ని కానీ, మీ యొక్క తొమ్మిదో స్థానాన్ని కానీ చూస్తే చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలా తెలుస్తుంది? మీ స్థానాన్ని చూస్తాడో లేదో, గురువు తను ఉన్న ప్లేస్ నుంచి ఐదు ఏడు తొమ్మిది స్థానాలను చూస్తాడు. తనున్న ప్లేస్ నుంచి ఐదు ఏడు తొమ్మిది స్థానాలను చూస్తాడు. ఒకవేళ ఇలా కౌంట్ చేస్తే one two three four five మీ ఐదో స్థానం అవ్వలేదు, సిక్స్ సెవెన్ అవ్వలేదు, ఎయిట్ నైన్ అవ్వలేదు, ఖచ్చితంగా ఇలా టెన్ అంటే ఇక్కడ గురువు నుంచి ఐదు ఏడు తొమ్మిది స్థానాలు లెక్కెట్టుకుంటూ వచ్చినప్పుడు, కౌంట్ చేసుకుంటూ వచ్చినప్పుడు మీ ఐదో స్థానం మీద గురువు దృష్టి పడినా, ఏడో స్థానం మీద గురువు దృష్టి పడినా, తొమ్మిదో స్థానం మీద గురువు దృష్టి పడినా చాలా వరకు ఆ ఇయర్లో మీకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏంటంటే గోచారంలో శుక్ర గురువుల కనెక్షన్ అనమాట. శుక్రుడికి గురువుకి గనక కనెక్షన్ ఉంటే చాలా వరకు మ్యారేజ్ అనేది చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, గురువుకి ఐదు ఏడు తొమ్మిది స్థానాలు అన్నాం కదా, నెలకు ఒకసారి శుక్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. శుక్రుడు నెలకి ఇక్కడ ఇంకో నెలకి ఇలాగా అలా మారుతూ ఉంటాడు. అలా మారుతున్న శుక్రుడికి గురువుకి కనెక్షన్ ఏర్పడితే అంటే సపోజ్ శుక్రుడు ఇక్కడ అనుకోండి one two three four five అంటే మీకు ఎప్పుడైనా తులారాశి శుక్రుడు వచ్చినప్పుడు ఈ సంవత్సరం. మిగతా సంవత్సరంలో అయితే ఇలా లెక్క ఐదో స్థానం గురువుకి శుక్రుడికి మధ్య ఐదో దృష్టి కానీ, ఏడో దృష్టి కానీ, తొమ్మిదో దృష్టి కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అది ఏడు ఇలా ఐదు ఏడు తొమ్మిదితో గురువు శుక్రుడిని చూసినప్పుడు ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే పాతకాలంలో మ్యారేజ్ ఏంటంటే ఎక్కువ ప్రయారిటీలు ఉండేవాళ్ళు కాదు, మామూలుగా ఎలాగోలా చేసుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఉద్యోగం ఉండాలి, వెనకాల ఎవరు ఉండకూడదు, ఇలా రకరకాలుగా వచ్చేసినాయి కాబట్టి వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు. ఈ టైంలో ఈ టైంలో కనుక ఇలా గురు శుక్ర సంబంధం ఏర్పడినప్పుడు లేట్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు మ్యారేజ్ సంబంధాలు చూసుకోవడం, ముందుకు వెళ్ళడం వలన ఆ మ్యారేజ్ చక్క మ్యారేజ్ జీవితం చక్కగా ఉండడం కాకుండా మ్యారేజ్ కూడా టక్కన అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు శని మీ జాతక చక్రంలో ఒకటో స్థానంలో ఉన్న, ఐదో స్థానంలో ఉన్న గోచారం, ఏడులో ఉన్న, తొమ్మిదిలో ఉన్న గోచారంలో ఆ రెండున్నర ఏళ్ళలో కూడా తప్పకుండా శని వెళ్తా వెళ్తా మీకు మ్యారేజ్ చేసి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది దీంతో పాటు ట్రాన్సిషన్లో ఎవరికైనా సరే శుక్రుడు గనక శుక్రుడు గనక గురువుతో కలిసి ఉంటే, అంటే శుక్రుడు గురువు శుక్రుడి గురువు ఇక్కడ కలిసి ఉన్నప్పుడు ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కూడా శుక్రుడిలో గురువు అంతర్దశ కానీ, గురువులో శుక్రుడు అంతర్దశ కానీ, ఇక్కడ శుక్రుడు గురువు ఉండి ఎక్కడ గురువు ఎక్కడున్నా మీ జాతకంలో గోచారంలో గురువు శుక్రులు ఎక్కడున్నా వాళ్ళిద్దరూ కలిసినప్పుడు వ్యక్తిగత జాతకంలో శుక్రుల్లో గురువు, గురువులో శుక్రుడు అంతర్దశ దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామందికి మ్యారేజ్ లేట్ అయిపోతూ ఉంటుంది, జాబ్ ఉంటుంది, అన్నీ బాగుంటాయి, మ్యారేజ్ వచ్చేసరికి లేట్ అయిపోతూ ఉంటుంది. అంద ఎవరికి చూపించినా ఈ సంవత్సరం బాగుంది లేకపోతే జాతకం బాగుంది అంటారు. ఎక్కువగా ఇలా మ్యారేజ్ లేట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ విషయం ఏంటంటే మామూలుగా మీరు ఎవరిని ఇష్టపడకుండా మ్యారేజ్ కోసం రెడీగా ఉన్న మ్యారేజ్ లేట్ అవుతుందంటే ఏంటంటే, మీకు కర్కాటక రాశిలో కానీ లగ్నంలో కానీ కర్కాటక రాశిలో శని ఉండి మీ సప్తమ స్థానాన్ని చూడడం వలన అనమాట. లేదంటే ఇక్కడ శని ఉన్నా సరే, సప్తమంలో శని ఉన్నా సరే వక్రించకుండా ఉండాలి. వక్రించిన శని ఉన్నాడు అనుకోండి మ్యారేజ్ చాలా స్పీడ్గా అయిపోతుంది. వక్రించకుండా శని ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది లేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే తర్వాత ఏంటంటే గురుకేతువులు ఉంటారనమాట. గురుకేతువులు కనుక గురువు బలంగా ఉండి కేతుతో కలిసి, ఇక్కడ కర్కాటక రాశిలో బాగా బలంగా ఉంటాడు గురువు, కేతువుతో కలిసి ఉన్నప్పుడు అది ధనుసు రాశిలో అవ్వచ్చు, మీన రాశిలో అవ్వచ్చు గురుకేతువులు. ఇంకా గురువుకు బలమైన స్థానాలంటే వృశ్చిక రాశి బలమైన స్థానమే కుజుడింట్లో, అలాగే సింహరాశిలో గురుకేతువులు ఉన్న, ఇలా గురుకేతువులు ఉండి వాళ్ళిద్దరి మధ్య చాలా బాగా దగ్గర సంబంధం ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఏంటంటే ఆ నీ ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో ఇలా ఉన్న పర్సన్కి మ్యారేజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సంసార జీవితాలు ఇవి కాకుండా అతని మైండ్ అంతా కూడా వేరేలా ఉంటుంది, వేరే వాటి మీద దృష్టి ఉంటుంది అనమాట. డబ్బు మీద కావచ్చు, రకరకాల ఈ మ్యారేజ్ అనేది పెద్దగా ఇంట్రెస్ట్ లేని థింగ్గా ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి కూడా మ్యారేజ్ లేట్ అవుతుంది. అయితే నాకు ఈ కాంబినేషన్ ఉందండి, మ్యారేజ్ అయిపోయిందని కొంతమంది విచిత్రంగా చెప్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా మ్యారేజ్ అయిపోయినప్పటికీ కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళతో లైఫ్ స్టార్ట్ చేయరు అనమాట. పార్ట్నర్తో నాకు టైం కావాలి, నేను రెడీగా లేను, మన ఇద్దరి మధ్య ఇంకా బంధం పెరిగిన తర్వాతే మనం లైఫ్ స్టార్ట్ చేద్దాం. వాళ్ళ మధ్య పెద్దగా సంసార జీవితం కూడా ఉండిపోయి ఉండే అవకాశం, సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా కూడా ఇదే బాణీలో వీళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక చాలా డేంజర్ కాంబినేషన్ చెప్తున్నాను. శని శుక్రుల సంబంధం అనేది కూడా మ్యారేజ్ని డిలే చేసే అవకాశం ఉంటుంది. మీకు శని వక్రించి ఎక్కడున్నా జాతకంలో, శని వక్రించి జాతకంలో ఎక్కడున్నా అక్కడి నుంచి కనుక one two three four five six seven ఏడు ఏడు ఏడో స్థానంలో శుక్రుడు ఉంటే మళ్ళీ ఇక్కడి నుంచి కౌంట్ చేస్తే one two three four five six seven అనమాట. ఇలా శని శుక్రుల మధ్య ఏడు ఏడో దృష్టి ఉంటే, సంసప్తకాల్లో ఉంటే శని శుక్రులు శని వక్రించి ఉండాలి. ఇలాంటి వాళ్ళకు కూడా మ్యారేజ్ చాలా వరకు డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇలా ఉన్న కాంబినేషన్ ఉన్న వ్యక్తులు ఏంటంటే లైఫ్ని ఎక్కువగా మ్యారేజ్ లైఫ్ని పెద్దగా పిల్లలు మ్యారేజ్ బంధాలకు కట్టుబడరు అనమాట. వీళ్ళు ఏంటంటే ఎవరినొకరిని లవ్ చేస్తారు, వాళ్ళతో వాళ్ళని బాగా డీప్గా లవ్ చేసిన తర్వాత మ్యారేజ్ అనేది వాయిదా వేస్తూ ఉంటారు. నేను సెటిల్ అవ్వాలి, రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. లేకపోతే నేను అనుకున్న వ్యక్తి కాదు నువ్వు, నేను ఏదో అనుకున్నాను, నువ్వు నాకు సెట్ అవ్వమంటారు. ఆ వ్యక్తి కనుక సరే వీడితో వద్దులేని పెళ్లి చేసుకుందాం అనుకునేసరికి కాదు కాదు నువ్వు కావాలి, నేను ఏదో తప్పు అంటారు. మళ్ళీ ఆ పెళ్లి బ్రేక్ చేసుకుని ఇతనితో ఉంటే మళ్ళీ నువ్వు నాకు నచ్చలేదు అంటారు. ఇలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి దృష్టి ఉండి మీరు ప్రేమించిన వ్యక్తికి కనుక ఇలా ఉంటే మీరు తొందరగా ఆ రిలేషన్లోంచి ఏదో రకంగా నేను రాలేను బయటికి ఇలాంటి కబుర్లు చెప్పకుండా ఎలాగోలా బయటకు వచ్చేసి మీరు మ్యారేజ్ చేసుకుంటేనే లైఫ్ బాగుండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా ఉన్న వ్యక్తులతో కనుక మీరు లవ్ అనో లేకపోతే ఏదో బంధం ఏర్పరచుకుని వాళ్ళు మారిన తర్వాత వాళ్ళు మ్యారేజ్ చేసుకుందామంటే ముప్పై ఐదు ముప్పై దాటేసి ముప్పై ఐదు వచ్చినా సరే మ్యారేజ్ అయ్యే అవకాశం ఉండదు. ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక లాస్ట్ది ఏంటంటే రా ఇప్పుడు మనం అనుకున్నాం కదా వివాహానికి గురు శుక్రులు ఇద్దరు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అమ్మాయి లైఫ్లో గురువు భర్త, అబ్బాయి లైఫ్లో శుక్రుడు భార్య అంటున్నారు. మెయిన్గా వీళ్ళిద్దరు బలం ఉంటేనే మ్యారేజ్ అనేది చక్కగా ఉంటుంది. వీళ్ళతో రాహువు శని లాంటి పాపగ్రహాలు ఉన్నా, రాహువు కుజుడు లాంటి పాపగ్రహాలు ఉన్నా, కేతువు శని, కేతువు కుజుడు ఇలా పాపగ్రహాలు రెండు గురువు శుక్రులతో కలిసి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కాంబినేషన్ ఉంటుందో వాళ్ళకు కూడా మ్యారేజ్ అనేది బాగా లేట్ అవుతుంది. వాళ్ళకు కూడా కొంతవరకు అన్కన్వెన్షనల్ మ్యారేజ్ అంటే ఏంటంటే ప్రేమ వివాహాలు కావచ్చు, ఇంటర్ కాస్ట్ కావచ్చు, లేకపోతే ఇంట్లో ఒప్పుకోకుండా కావచ్చు, ఇలా మ్యారేజ్ అవ్వడం అనేది కూడా లేట్గా అంటే కొంతవరకు నలుగులాట అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి డిలే మ్యారేజ్ కారణాలు.